హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. జన్మ వైబ్రేషన్ని తెలియజేస్తాను అని చెప్పిన మీదట ఎంతోమంది వారి వారి డీటెయిల్స్ను పంపించడం జరిగింది. అయితే కొంతమంది డేట్ ఆఫ్ బర్త్ లేదు అని కూడా పంపిస్తున్నారు. అలా పంపించొద్దు. Date of birth, time of birth కరెక్ట్గా ఉంటేనే పంపించండి, లేదంటే 1 అవర్ 2 అవర్స్ గ్యాప్ ఉంటే టైము పంపించండి. ఓకేనా? ఈరోజు అలా పంపించిన వాటిలో నుంచి కొన్నిటి గురించి విశ్లేషణ చేద్దామండి. శరత్ బాబు 13/7/1974, 10:30 AM, Bhimavaram, west Godavari. వీరి యొక్క ఇండెక్స్ ఆర్పి, వీరి యొక్క ఇండెక్స్ 5/6, RP 5. ఇది వీరి యొక్క జన్మ వైబ్రేషన్. ఇప్పుడు వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని క్లుప్తంగా విశ్లేషణ చేద్దామండి. దీని యొక్క ప్యాటర్న్ వచ్చేసి 4 7 3 5. ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. ముందుగా మనం ఈ యొక్క 13వ డేట్ గురించి చెప్పుకోవాలి. మనకి 4 సంఖ్యకు సంబంధించి 4 13 22 31 ఇలా మనకి 4 డేట్స్ ఉంటాయి 4 సంఖ్యకి సంబంధించి. ఈ 4 డేట్స్లో 13వ డేట్ అనేది కొంచెం కాంప్లికేటివ్గా ఉంటుంది. అంటే ఈ డేట్లో జన్మించిన వాళ్ళకి అశాంతి, అనారోగ్యాలతో ఉంటారు. మరియు వీరి వల్ల వీరికి కానీ వీరి ఫ్యామిలీకి కానీ ఎలాంటి సుఖము ఉండదు. ఇంకా వీరు ఎప్పుడూ కూడా అసంతృప్తికరమైన జీవితాన్ని గడపాల్సి వస్తుంది. అయితే చిన్నప్పుడే గనక వీరికి గనక ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని దాని ప్రభావాన్ని న్యూట్రల్ చేసేటువంటి నేమ్ గనక ఉన్నట్లయితే డెఫినెట్గా ఈ ప్రభావం తప్పుతుందని చెప్పచ్చు. ఇకపోతే వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసినట్లయితే 4 7 డెడ్ యాంటీ, 7 3 డెడ్ యాంటీ. ఈ ఒక్కొక్కటి 15 సంవత్సరాలు ఉంటాయి. సో 45 సంవత్సరాల వరకు వీరికి బాధలు తప్పవు అనేది బై బర్త్ ఉంది. అందులో ఈ 3 అనే కూల్ నెంబర్ ఉంది కాబట్టి 30 నుంచి 45 సంవత్సరాల మధ్యలో అనారోగ్య సమస్యలు తీవ్రతరమవుతాయి. ఇంకా జూలైలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఎక్కువ శాతం మంది, జూలైలో జన్మించిన వాళ్ళలో ఎక్కువ శాతం మంది సడన్గా చనిపోతుంటారు. కొన్ని ఉదాహరణలు చూద్దామండి. వీరంతా కూడా జూలైలో జన్మించిన వాళ్ళు. మనం గనక చూసినట్లయితే Kalpana Chawla July 1, Mangalam Pandey July 19, Diana July 12, YS Rajasekhara Reddy garu July 8, Soundarya July 18, Alluri Sitaramaraju July 4, Ranganath July 17, Sanjeev Kumar Bollywood hero July 9, Bhargavi July 16. Bhargavi ఒక ఆర్టిస్ట్ సూసైడ్ చేసుకున్నారు. వీళ్ళందరూ కూడా జూలైలో జన్మించి సడన్గా చనిపోయిన వాళ్ళు, ఏదో కారణం వల్ల, యాక్సిడెంట్లుగా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ. అంటే జూలైలో పుట్టిన వాళ్ళంతా సడన్గా చనిపోతారని కాదు, మనం పరిశీలిస్తే ఎక్కువ మంది అలా జరుగుతుంది. ఇది ఎందుకంటే భయపడటానికి కాదు, జాగ్రత్త తీసుకోవడానికి అనమాట. ఓకే, ఇది అండి శరత్ బాబు గారు. నెక్స్ట్ ఇంకొకటి చూద్దామండి. నెక్స్ట్ ఇంకొకరిది తాతరాజు. తాతరాజు గారు ఈస్ట్ గోదావరి నుంచి అనపర్తి, పుట్టింది అనపర్తిలో 7/8/1971. సార్ మీ యొక్క ఇండెక్స్ 7/8 RP4, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇక ఒకసారి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దామండి. 7 8 9 6 7 8 9 6, ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీన్ని గమనించినట్లయితే ఈ 7లో జన్మించడం వల్ల వీరి లైఫ్ డిఫరెంట్గా ఉంటుంది. నలుగురు ఒక వేలో వెళ్తే తను ఒక వేలో ఇంకొక వేలో వెళ్తారు. సో నలుగురు నడిచే బాట ఇతనికి నచ్చదనమాట. ఇతను సెపరేట్గా ఉంటారు, ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటారు. అయితే వీరు బాగా హై ఇంటెలిజెన్సీ కలిగి ఉంటారు. అదే వారికి వరము అవుతుంది, అదే వారికి శాపము అవుతుంది. అయితే వీరి యొక్క ఫ్యామిలీ లైఫ్ బాగుండదు.
ఫ్యామిలీ లైఫ్ బాగుండదు ఎట్టి పరిస్థితిలో. భార్యాభర్తల మధ్య విభిన్న అభిప్రాయాలతో ముందుకెళ్తుంటారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే 8 9 కాంబినేషన్. ఎప్పుడైనా డేటు మంత్ ఇయర్లో 3 6 8 9 ఈ నాలుగింటిలో కనుక 2 ఉంటే 3 6 కానీ 3 8 కానీ 3 9 కానీ 6 8 కానీ 6 9 కానీ 8 9 కానీ ఇలా కనుక కాంబినేషన్స్ అంటే మళ్ళీ డెస్టినీ చూడకూడదు, డెస్టినీ చూడకూడదు. ఈ మూడిట్లో ఈ ఏ రెండు ఉన్నా కూడా వారికి ఒకటి వివాహము లేట్ అవుతుంది, రెండవది వైవాహిక జీవితం బాగుండదు, అంటే సరైన మ్యాచింగ్ లభించదు. సో ఇక్కడ ఒక్కొక్కరికి వివాహం లేట్ అవుతుంది, సరైన మ్యాచింగ్ లభించి బాగుంటారు. ఇంకొకరికి వివాహం ఇన్ టైంలో అవుతూ సరైన మ్యాచింగ్ లభించదు. ఇంకొకరికి రెండు ఉండవు. అంటే ఇక్కడ కనుక వీరికి స్ట్రెంగ్త్ ఎక్కువ ఉందనుకోండి, వివాహం లేట్ అయితే సరైన మ్యాచింగ్ లభిస్తారు. ఒకవేళ స్ట్రెంగ్త్ తక్కువ ఉందనుకోండి, వివాహము లేట్ అవుద్ది, అలాగే సరైన మ్యాచింగ్ కూడా లభించరు. భిన్న అభిప్రాయాలతో ఫ్యామిలీ లైఫ్ కొనసాగుతుంది చాలా కష్టంగా. సో ఇలాంటి వారికి కంపల్సరిగా ఈ 7 ఉన్న వాళ్ళకి 50 పైన మాత్రమే నేమ్ ఉండాలి. 50 పైన మాత్రమే నేమ్ టోటల్ ఉంటేనే అవి న్యూట్రల్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే 50 కాకుండా 30కో 40లోనో నేమ్ టోటల్ వచ్చిందనుకోండి, ఈ 3 4 అనేది 7 కింద వస్తుంది, అది డెడ్ యాంటీ అవుతుంది. సో ఇక్కడ తాతరాజు అనేలాంటి చిన్న టోటల్ నేమ్ అనేది వీరికి హెల్ప్ కాకపోగా ఇంకా ఎక్కువ డిప్రెషన్లోకి నెట్టివేస్తుంది. ఇది అండి తాతరాజు గారు మీ గురించి. నెక్స్ట్ చూద్దామండి. శ్రీనివాసరావు గారు 28/8/1970 1:10 AM, Pallemkuru, Amalapuram, east Godavari. Okay Srinivasarao గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్లో ఇండెక్స్ 5 RP1, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్ అండి. ఇప్పుడు ఇక ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ని విశ్లేషణ చేద్దామండి. దీని యొక్క ప్యాటర్న్ తీసుకుంటే 1 8 8 8 1 8 8 8. ఇప్పుడు మొదటగా ఈ డేట్ గురించి చెప్పుకుందామండి. ఒకటో సంఖ్యకు సంబంధించి 1, 10, 19, 28 ఈ 4 డేట్లు సంబంధించిన వాళ్ళు ఒకటో సంఖ్య వ్యక్తులు అంటారు. ఇందులో 28 అనేది ప్రాబ్లమాటిక్ డేట్. 28 అనేది ఈ డేట్లో జన్మించిన వాళ్ళు ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ డేట్లో జన్మించిన వాళ్ళు ఎక్కువ మంది ఆర్థిక సమస్యలు, వివాహ సమస్యలు ఎదుర్కొంటున్నారు. సో నెక్స్ట్ ప్యాటర్న్లోకి వచ్చినట్లయితే ఇక్కడ మొదటి 15 సంవత్సరాలు 1 రూల్ చేస్తుంది. ఇక ఇక్కడ నుంచి మొత్తం 8లే. 8 అంటే వీక్ నెంబర్. అంటే ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉండవో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే వీక్ నెంబర్స్ అంటే 2 8 ఉండవో, ఎవరి డేట్ ఆఫ్ బర్త్లో అయితే కూల్ నెంబర్స్ 3 6 ఉండవో వారి లైఫే మ్యాక్సిమం బాగుంటుంది. ఇప్పుడు వీరి లైఫ్ కూడా చూసినట్లయితే మనకి ఒక 15 సంవత్సరాల లోపు మాత్రమే వీళ్ళకి సుఖము శాంతి వీళ్ళ లైఫ్ మొత్తం మీద. ఇక మొత్తం చూస్తే ఎక్కడా కూడా స్ట్రాంగ్నెస్ లేదు. దీనికి తగ్గట్టుగా వీరి యొక్క స్ట్రెంగ్త్ కూడా ఎక్కువ ఉంటుంది. సో స్ట్రెంగ్త్ ఎక్కువ ఉన్నప్పుడు చిన్న చిన్న విషయాలకి రాజీ పడలేరు, అలాగని పెద్ద విషయాలకి వెళ్ళలేరు. ఒక్కడుగు ముందుకు వేస్తే 10 అడుగులు వెనక్కి పడుతుంది. సో లైఫ్ అంతా కూడా చాలా కష్టంగా నడుస్తూ ఒక పక్క అవమానాలని, ఇంకో పక్క ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉండాల్సి వస్తుంది. సో ఈ లైఫ్ మ్యాక్సిమం బాగుండదు అని చెప్పొచ్చు. నెక్స్ట్ పర్సన్ సాయి రోహన్, 29/8/2001, 1:15 PM, Hyderabad నుంచి పంపించారు. సాయి రోహన్ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్లో ఇండెక్స్ 3/6 RP2, ఇది మీ యొక్క జన్మ వైబ్రేషన్. ఇప్పుడు ప్యాటర్న్ చూద్దామండి. 2 8 3 4, 2 8 3 4. దీనిలో చూస్తే 29, ఇందాక మనం 13కి ఎలా చెప్పుకున్నామో 29 కూడా సేమ్ రిజల్ట్. అంటే వారికి అశాంతి, అనారోగ్యాలు ఉంటాయి. వారి వల్ల వారికి కానీ వారి కుటుంబానికి కానీ సుఖం ఉండదు. ఇక వీరి యొక్క లైఫ్ చాలా అసంతృప్తికరంగా సాగుతుందన్నమాట. సో ఇక్కడ ప్యాటర్న్ చూసినట్లయితే 2 8 3 4, దీంట్లో 8 3 అనేది డెడ్ యాంటీ కాంబినేషన్, 2 అనేది weak number. So weak number ఉంది, డెడ్ యాంటీ కాంబినేషన్ ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో 3 15 45, 45 ఇయర్స్ వరకు వీరికి బాగుండదు. ఇంకొకటి, ఇక్కడ 16 సంవత్సరాల తరువాత 8 ఉండటం వల్ల ఏమవుతుందంటే లేట్ అవుతాయి పనులు. పనులు లేట్ అవుతాయంటే ఈ 16 సంవత్సరాల తర్వాత వీరు ఏం చేస్తారు, ఎడ్యుకేషన్లో ఉంటారు, తర్వాత కెరీర్లో సెటిల్ అవుతారు. అలాంటప్పుడు ఇది లేట్ చేయటం అంటే ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వటం, అలాగే ఇక్కడ కెరీర్లో ఇన్ టైంలో సెటిల్ అవ్వకపోవటం అనేటువంటి విషయాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ ఎడ్యుకేషన్లో బ్రేక్ అవ్వడం అంటే అర్థం ఏంటంటే ఇతనికి, ఈ పర్సన్కి, సాయి రోహన్కి ఆ హెల్త్ బాగలేక బ్రేక్ అవ్వడం కానీ, చదువు అబ్బక బ్రేక్ అవ్వడం కానీ, లేదంటే ఇతని వల్ల వీరి పేరెంట్స్కి ఎకనామికల్గా బాగా డల్ పొజిషన్ వచ్చి బ్రేక్ అవ్వడం కానీ జరుగుతుందన్నమాట. అది వాళ్ళ పేరెంట్స్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్లో ఉన్న విషయాన్ని బట్టి దేనివల్ల బ్రేక్ అవుతుంది అనేది మనం చెప్పచ్చు. ఇది ఈ విధంగా. సో 45 సంవత్సరాలకి ఎట్టి పరిస్థితిలో బాగుండదని చెప్పొచ్చు. తర్వాత ఈ 3 అనేది కూల్ నెంబర్ కాబట్టి 31 నుంచి 45 సంవత్సరాల మధ్యలో అనారోగ్య సమస్యలు ఉంటాయి. చూడండి, ఈ డేట్ వల్ల జనరల్గానే అశాంతి, అనారోగ్యం ఉంది. మళ్ళీ 31 నుంచి 45 వరకు పర్టికులర్గా అనారోగ్య సమస్య ఉంటుంది. సో ఈ విధంగా అతనికి ఆ పీరియడ్లో శ్వాసకోశానికి సంబంధించి జలుబు, లేదంటే గుండె నెమ్ము లాంటిది, లేదా స్కిన్ అలర్జీకి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అదే నేమ్ కనుక ఫస్ట్ నుంచే పర్ఫెక్ట్గా ఉంటే 14 డైమెన్షన్స్లో ఆ ప్రాబ్లం అనేది గ్రాడ్యువల్గా న్యూట్రల్ అయిపోతుంది, లేదా కొద్ది కొద్దిపాటి మెడిసిన్కే తగ్గుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ శ్రీ మణికంఠ గుంటూరు నుంచి. మణికంఠ గారు, శ్రీ మణికంఠ గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్ ఇండెక్స్ 5/9 RP3 అండి. ఇక వీరి యొక్క date of birth 24/1/1987, time 4 to 5 PM, అంటే ఈవినింగ్ 4 నుంచి 5 మధ్యలో. దీనికి BTR చేసుకోవటం జరిగింది. చేసుకున్న తర్వాతే వైబ్రేషన్ ఇచ్చాను. ఇక వీరి యొక్క ప్యాటర్న్ చూద్దామండి ఎలా ఉందో. 6175, 6175 వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. అయితే వీరి యొక్క రాశి చక్రంలో ఏముందంటే శంఖపాల కారసర్ప దోషం ఉంది. దీనివల్ల 42 ఇయర్స్ వరకు కూడా వీరికి బాధలు తప్పు. 42 ఇయర్స్ వరకు అంటే ఏం బాధలు? భూముల వల్ల, తర్వాత ఆర్థికంగా సంపదల వల్ల, తర్వాత హెల్త్ పరంగా బాధలు తప్పవు. తర్వాత మాతృపీడ కూడా ఉంటుంది. మాతృపీడ అంటే ఇంట్లో అమ్మగారికి హెల్త్ బాగాలేకపోవటం, బాగా సీరియస్ అవటం లాంటి పరిస్థితులు కూడా వీరికి ఉంటాయి శంఖపాల కాలసర్ప దోషము వల్ల. అలాగే ప్యాటర్న్లో చూసినట్లయితే 61 డెడ్ యాంటీ, 17 డెడ్ యాంటీ. దీని ప్రకారం చూసినా కూడా 45 ఇయర్స్ లోపు వీరికి ఎట్టి పరిస్థితుల్లో బాగుండదు అనేది డిసైడ్ ఉంది. ఇటు పక్క న్యూమరాజికల్గా అలాగే చూపిస్తుంది, ఆస్ట్రాలజికల్గా కాలసర్ప దోషం వల్ల అలాగే చూపిస్తుంది. ఇకపోతే ఈ 6 అనేది కూల్ నెంబర్ కాబట్టి వీరికి ఒక 15 సంవత్సరాల లోపు హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. దానిని నెగ్లెక్ట్ చేసినట్లయితే అది ఇంకా కొనసాగే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఇది శ్రీమణికంఠ గారి గురించి.